అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదో లోకేష్ గారు సిబిఎస్ సిలబస్ రద్దు చేస్తా ఉన్నట్లు ప్రకటన చేశారు. రొంతన బుద్ధుందా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? లోకేష్ గారు ఏం చెప్పారు, మీరు ఏం మాట్లాడుతా ఉన్నారు? అసలు సబ్జెక్ట్ వినండి, మళ్ళీ ఏమన్నా ఉంటే మాట్లాడుతురు. మీరు సిబిఎస్ఈ సిలబస్ తెచ్చారు, కనీసం ఉపాధ్యాయులకి ట్రైనింగ్ అన్నా ఇచ్చినారా? ట్రైనింగ్ కూడా లే. సిబిఎస్ సిలబస్ ద్వారా ఎగ్జామ్స్ రాయిపోతా ఉన్నారు 2024-25కి. వారికి ఇప్పుడు మోడల్ ఎగ్జామ్ పెడితే దాదాపు 80% మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారయ్యా. వాళ్ళ పరిస్థితి ఏంది? 2024-25లో సిబిఎస్ సిలబస్ ద్వారా వారు ఎగ్జామ్ రాస్తే ఫెయిల్ అయితే వాళ్ళ బాధ్యత యొక్క జగన్మోహన్ రెడ్డి తీసుకుంటాడా? వాళ్ళు ఫెయిల్ అవ్వకూడదు. రాష్ట్ర బోర్డు ద్వారా ఈ యొక్క 2024-25 సంవత్సరానికి 10వ తరగతి ఎగ్జామ్స్ పెడతామని నారా లోకేష్ గారు నిర్ణయం తీసుకున్నారు. సిబిఎస్ఈ సిలబస్ ఎక్కడ రద్దు చేయడం లే. నారా లోకేష్ గారు విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఫెయిల్యూర్ అనే మాట లేకుండా విద్యార్థులు పాస్ అవ్వాలనే ఉద్దేశంతో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి స్టేట్ గవర్నమెంట్ ద్వారా, స్టేట్ బోర్డు ద్వారా 10వ తరగతి పరీక్ష నిర్వహిస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ప్రచారాలు మాని ప్రభుత్వానికి ఏమైనా సలహాలు ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.